మయన్మార్, థాయ్లాండ్లో భూకంప మరణాలు అంతకంతకు పెరుగుతున్నాయి. ఒక్క మయన్మార్లోనే మృతుల సంఖ్య 1600 దాటింది. ఈ సంఖ్య 10,000 దాటుతుందని అమెరికా అంచనా వేసింది. 24 గంటల తర్వాత కూడా ప్రకంపనలు వస్తుండటంతో ప్రజలు హడలిపోతున్నారు. మరోవైపు థాయ్లాండ్లో ప్రాణనష్టం తక్కువగా ఉన్నా ఆస్తి నష్టం భారీగా ఉన్నట్లు తెలుస్తోంది.
భూప్రళయంతో కకావికలమైన మయన్మార్, థాయిలాండ్లు శిథిలాల దిబ్బ తలపిస్తున్నాయి. భారీ భూకంపాలతో అపార నష్టం సంభవించింది. భూకంప ప్రభావిత ప్రాంతాల్లో సహాయ చర్యలు ముమ్మరంగా సాగుతున్నాయి. భవన శిథిలాల కింద వేలాది మంది చిక్కుకున్నట్లు అనుమానిస్తున్నారు. ఈ విపత్తులో మరణాల సంఖ్య భారీగా పెరిగే ప్రమాదముందని భావిస్తున్నారు. మయన్మార్లోని రెండో పెద్ద నగరం మాండలేలోని ఓ భవన శిథిలాల కింద 12 మంది ప్రీ స్కూల్ చిన్నారుల మృతదేహాలు, ఓ ఉపాధ్యాయురాలి మృతదేహం బయటపడినట్లు సహాయక సిబ్బంది చెప్పారు. భూకంపం వల్ల ఈ రీజియన్లో మొత్తం 1500 ఇళ్లు ధ్వంసమయ్యాయని, అందులో ఓ భవనం కూలిన ఘటనలో 90 మంది చిక్కుకున్నట్లు తెలిపారు. మయన్మార్ మిలిటరీ చీఫ్ మాండలే నగరంలో పర్యటించారు. భూ విలయం సృష్టించిన విధ్వంసాన్ని పరిశీలించారు. శుక్రవారం మయన్మార్ను 2 భారీ భూకంపాలు సహా మొత్తం 6 భూకంపాలు కుదిపేశాయి. భూకంప తీవ్రతకు పొరుగున ఉన్న థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్ను ప్రకంపనలు తాకాయి. వందల సంఖ్యలో భవనాలు పేకమేడల్లా కూలాయి. ప్రార్థనాలయాలు, మఠాలు కుప్పకూలాయి. భారీ భూకంపాలు సంభవించిన 24 గంటల తర్వాత కూడా ప్రకంపనలు కలవరపెడుతున్నాయి. ఈ ఉదయం 11:30 సమయంలో 4.3 తీవ్రతతో భూమి కంపించింది. మధ్యాహ్నం 2:30 గంటల తర్వాత 3.8 తీవ్రతతో ఒకసారి, మరో 20 నిమిషాల తర్వాత 4.7 తీవ్రతతో మరోసారి ప్రకంపనలొచ్చాయని మయన్మార్ అధికారులు తెలిపారు. మరోవైపు మయన్మార్కు పొరుగున ఉన్న థాయిలాండ్లో ప్రాణ నష్టం తక్కువగా ఉన్నప్పటికీ ఆస్తి నష్టం మాత్రం ఎక్కువగానే ఉన్నట్లు తెలుస్తోంది. బ్యాంకాక్లో ఓ భారీ భవనం కూలిన ఘటనలో సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ఘటనా స్థలాన్ని థాయిలాండ్ ఉప ప్రధాని అనుతిన్ చార్న్ విరాకుల్ సందర్శించారు. సహాయక చర్యలు జరుగుతున్న తీరును ఆయన పరిశీలించారు. భారీ భవనం కూలిన ఘటనలో 50 మంది ఆచూకీ దొరకలేదని, వారందరినీ సురక్షితంగా బయటకు తీసేందుకు రెస్క్యూ సిబ్బంది నిరంతరాయంగా యత్నిస్తున్నట్లు తెలిపారు. పొరుగు దేశాలు కూడా సాంకేతిక సాయాన్ని అందిస్తున్నాయని థాయిలాండ్ ఉప ప్రధాని చెప్పారు. భవనం కూలిన ఘటనపై 7 రోజుల్లోగా నివేదిక ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. ప్రకృతి విలయంతో వణికిన మయన్మార్, థాయిలాండ్లను ఆదుకునేందుకు ప్రపంచ దేశాలు ముందుకొస్తున్నాయి. ఇప్పటికే భారత్ ఆపరేషన్ బ్రహ్మ పేరుతో మయన్మార్కు 40 టన్నుల సహాయ సామాగ్రిని పంపించింది. అందులో టెంట్లు, దుప్పట్లు, స్లీపింగ్ బ్యాగులు, జనరేటర్లు, ఆహార ప్యాకెట్లు ఉన్నాయి. 80 మంది ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిని కూడా పంపించింది. అటు అమెరికా, ఇండోనేషియా, చైనాలు కూడా అవసరమైన సాయం అందిస్తామని ప్రకటించాయి.